బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. నలభైవ సర్గ. ధైర్యప్రదమైన హనుమద్వచనాలు ఆలకించి జానకీదేవి తన క్షేమాన్ని కాంక్షించి, మారుతి, నాకు ఆనందం కలిగే సమాచారాన్ని వినిపించావు. నీ దర్శనమాత్రం చే గ్రీష్మతాపానికి శుష్కించిపోయి వానజల్లుకు కలకలలాడే పైరుభూమిల అర్ధభాగం కార్యం సిద్ధించినట్లు అనిపించింది. శోక కృషీభూతాంగినైన నేను ఆ పురుషోత్తముని కలిసేటట్టు నీవే చెయ్యాలి. నీవు నాపై కరుణించి కాక వృత్తాంతాన్ని గుర్తు చెయ్యి. మరో గుర్తు చెబుతాను. ఒకానొకనాడు నుదుట పెట్టుకున్న తిలకం రాలిపోయింది. అప్పుడు ఆ మహాత్ముడు మనస్సులను తీసి నా బుగ్గపై చుక్కగా పెట్టాడు. నీవిది చెప్పగా ఆయనకు తప్పక జ్ఞాపకానికి వస్తుంది. హనుమంత, వరుణదేవ దేవేంద్రులతో సమానుడైన ఆ పురుషోత్తముడు రావణుడు నన్ను ఇలా అపహరించుకు వచ్చి ఇక్కడ ఉంచితే మౌనంగా ఎలా ఉండగలిగాడు? దివ్యమైన ఆ చూడామణి నేను బహుజాగ్రత్తగా ఉంచుకున్నాను. దీన్ని చూసుకుంటూ ఆ ధర్మాత్మను ఇంతవరకు స్మరిస్తున్నాను. మణిఖచ్చితమైన చూడామణి నా నాథుని కోసం నీకిచ్చాను. శోకిస్తూ ఇక నేను సజీవంగా ఉండజాలను. రామప్రభువు కోసం దుస్సహ దుఃఖాలను ఈ రక్కసి మూకల హృదయ విదారక వచనాలు ఇంతవరకు తిలకిస్తూ వచ్చాను. ఇక నేను సజీవంగా ఉండగలిగేది మాసకాలం మాత్రమే అని ఆ మహావీరునికి చెప్పు. గడువు కాలం గతించాక నేను క్షణకాలం కూడా సజీవంగా ఉండడం అసంభవం. హనుమంత, రావణుని భయంకర దృష్టిని నేను సహించలేకున్నాను. ఇంతటి క్లేశవరా క్లేశవారాశిలో నేనున్న విషయం ఆలకించకుండా ఆ ధర్మాత్ముడు మాత్రం ఉపేక్షిస్తే నేను జీవాలతో ఉండజాలను అంది. హృదయ విదారకంగా సీతాదేవి విలపిస్తూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఉంటే వాయునందనుడు అందుకొని, అమ్మా, నీ జాడ తెలియక ఏమీ తోచక ప్రభువు ఏ కార్యాన్ని చేయలేకున్నాడు. సత్యశపథం చేసి నేను చెబుతున్నాను. నిన్ను స్మరిస్తూ ఆయన పడే దుఃఖాన్ని చూడలేక లక్ష్మణుడు మహావేదన పడిపోతున్నాడు. విశేష ప్రయత్నానంతరం నేను నీ దర్శనం చేశాను. ఈ క్షణం నుండి నీవు విచారించ పనిలేదు. అమ్మా, శీఘ్రకాలంలో నీ కష్టాలు అంతమైపోతాయి. నీ సందర్శనార్థం ఆ సోదరులు ఆతృత పడుతున్నారు. నన్ను చూడగానే, నా ద్వారా నీ సమాచారం వినగానే వారు వచ్చి సపరివారంగా రావణుణ్ణి అంతం చేసి లంకానగరాన్ని భస్మం చేసి వేస్తారు. శీఘ్రమే నిన్ను అయోధ్యకు తీసుకువెడతారు. అమ్మా, ప్రభువులు ఇతోధికంగా ప్రసన్నులయ్యే చిహ్నం ఏదైనా ఉంటే ఇయ్యి అని కోరాడు. మహావీర, సదా నా కేశపాసంలో అలంకరించుకునే మహోత్తమ దివ్య చూడామణి నీకు సమర్పించాను. దాన్ని తిలకిస్తూనే ప్రభువులు నిన్ను విశ్వసిస్తారు అని జానకీదేవి పలకగానే మహాతేజస్శాలి అయిన వాయునందనుడు ఆ తల్లికి ప్రణమిల్లి ప్రయాణోద్యుక్తుడయ్యాడు. లంఘించ శరీరాన్ని వర్ధిల్ల చేయసాగాడు. అప్పుడు అతన్ని సందర్శిస్తూ జానకీదేవి కన్నీరు కారుస్తూ, హనుమంత, రామలక్ష్మణ సుగ్రీవులకు వారి ఆమాత్య పరివార సర్వస్వానికి నా క్షేమం చెప్పు. ఈ క్లేశసాగరం నుండి రామచంద్రుడు నన్ను దాటించేటట్లు నీవు ప్రేరణ చెయ్యాలి. రాక్షసుల బెదిరింపులను గురించి, నా కష్టాలను గురించి నీవు వివరించు. మధ్య మార్గంలో నీకెట్టి ఆటంకాలు రావు. సుఖంగా పురోగమించు అంది. ఇక స్వల్పకాలం స్వల్పకార్యం శేషించి ఉన్నదనుకుంటూ హనుమంతుడు మనస ఉత్తర దిశను తిలకించాడు. ఓం శాంతి శాంతి శాంతి.